ఇది one of the interior product అండి. ఇది కూడా డెకరేటివ్స్ అంటారు దీన్ని.
ఆహా!
These are called glass mosaics అంటారు దీన్ని.
Glass mosaic.
Yeah, ఈ సైజెస్ వచ్చేసి మనకి one feet by one feet వస్తుంది. One feet by one feet వచ్చినప్పుడు మనకి ఏదైనా ఒక area three feet by four feet అట్లా కవర్ చేయాలంటే ఒకదాని పక్కన ఒకటి మనకి ప్లేస్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఆ డిజైన్ని మనం కంప్లీట్ చేసుకోవాలి.
ఏ ఏరియాలో ఎక్కువగా మొజాయిక్స్ మనం?
ఇది పార్టిషన్స్లో వాడతారండి జనరల్గా. బెడ్ బ్యాక్ సైడింగ్ వాడతారు, సీలింగ్స్లో వాడతారు.
సో, ఇప్పుడు ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్ అంటారా?
ఇవంతా లేటెస్ట్ కలెక్షన్ అండి ఇవన్నీ.
ఓకే.
దీంట్లో చూడండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో Sizes మాత్రం ఒకటే, one feet by one feet వస్తుంది.
ఆ! Very good. ఆహా!
మన సైజ్ తగ్గట్టు మనం ఎన్ని పీసెస్ అనేది వాళ్ళు సైట్లో చూసుకొని మనకు ఆర్డర్ ఇస్తారు.
దీంట్లో ఉన్న ప్యాటర్న్స్ ఇవి.
ఇవన్నీ ప్యాటర్న్స్ అండి.
చాలా చక్కగా ఉంది.
దీంట్లో గ్లాస్లో ఉన్నాయి, చార్కోల్లో ఉంది, మదర్ ఆఫ్ పర్ల్లో ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్. ఇది చూడండి. ఈ కలెక్షన్‌ని మనం
యా, ఇది చూడండి, ఇది ఇది మొత్తం rose gold finish and mirror finish ఇదంతా.
ఓకే.
యా,
మిర్రర్స్ దగ్గర పెట్టుకోవచ్చేమో నాకు తెలిసి.
మిర్రర్స్ దగ్గర పెట్టుకోవచ్చు.
ఓకే. సో, ఇప్పుడు కలర్ ఏమన్నా డిఫరెన్సెస్ అడిగితే మారిసే ఛాన్స్ ఉందా?
లే, ఇలా కస్టమైజ్ లేదండి.
లేదా?
అన్నిట్లో ఉన్నట్టు ఇందులో కస్టమైజ్ లేదు.
<chuckles>
ఇలా మనం ఏది ఉంటే అది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి.
సో, ఆల్రెడీ దీంట్లో మనకు లేటెస్ట్ ప్యాటర్న్స్ వస్తాయి కాబట్టి కస్టమైజేషన్ ఉండదు.
ఎస్ అవును,
సో, ఇది కొంచెం డిఫరెంట్‌గా ఉంది మరి.
ఎస్ అవునండి.
ఇది ఎక్కడ మనం పర్పస్ ఆఫ్ యూసేజ్.
దీంట్లో ఏంటంటే మీకు మెటల్ కమ్ గ్లాస్లో కాంబినేషన్ ఉంది చూడండి. ఇది Metal with glass, ఇది అంతా గ్లాస్ సిరీస్.
ఆ! okay. హుహు.
ఇది ఎంఓపి అంటారు, అంటే ఎంఓపి అంటే మదర్ ఆఫ్ పర్ల్ అంటారు దీన్ని, ఆ ఐటమ్ది.
ఆహా!
ఇలా కొన్ని డిస్ప్లే పెట్టడం జరిగింది.
బావుంది.
దీని తర్వాత మళ్ళీ మనకి క్యాటలాగ్స్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
హ్మ్. ఆహా! ఓకే.
కొన్ని డిజైన్స్ పెట్టాము డిస్ప్లే కోసం అని.